చెన్నూరు ఎమ్మెల్యే పెద్దపెళ్లి పార్లమెంట్ సభ్యులకు తాపీ మేస్త్రి భవనిర్మాణ సంఘం తరపున ధన్యవాదాలు తెలిపిన అధ్యక్షుడు బండి సదానంద్ యాదవ్. మందమర్రి తాపీ భవన నిర్మాణ కార్మిక సంఘ భవనానికి బోర్వెల్ వేయించి నీటి వసతిని కల్పించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మరియు పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణకు తాపీ భవన నిర్మాణ సంఘ అధ్యక్షుడు బండి సదానంద యాదవ్ ధన్యవాదాలు తెలిపారు. మందమర్రి పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బండి సదానంద యాదవ్ మరియు భవన నిర్మాణ సంఘ నాయకులు మాట్లాడుతూ 2 నెలల క్రితం మందమరి పట్టణ 13వ వార్డులో తాపీ భవన నిర్మాణ సంఘ భవనానికి బోర్వెల్, ప్రహరీ గోడ మంజూరు చేయించాలని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని కోరడంతో స్పందించిన ఎమ్మెల్యే వెంటనే సంఘ భవనానికి మోటార్ కనెక్షన్తో బోర్వెల్ వేయించడం, ప్రహరీ గోడ నిర్మాణానికి మంజూరు చేయించినందుకు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి మరియు ఎంపీ గడ్డం వంశీకృష్ణకు సంఘం తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ సందర్భంగా సంఘ భవన ఆవరణలో బండి సదానంద్ యాదవ్ సంఘ సభ్యులతో కలిసి కొబ్బరికాయ కొట్టి బోర్వెల్ను ప్రారంభించారు. తాపీ సంఘం మేస్త్రీలు 200 మంది కుటుంబాలు ఉన్నాయని ఎల్లప్పుడూ ఎమ్మెల్యే మరియు ఎంపీకి కృతజ్ఞత కలిగి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుమల్ రెడ్డి, రాగిడి రామ్రెడ్డి, నాగుల దుర్గయ్య, కోట రాజన్న, మద్దూరి రాయమల్లు, తాపీ సంఘం మేస్త్రీలు, లేబరు పాల్గొన్నారు.
బోరు లేదని చెప్పి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకుపోవడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు దాదాపు 2 లక్షల చిల్లరైనటువంటి బోరును శాంక్షన్ చేసి దాంతోపాటు మోటార్ కూడా పూర్తిగా కంప్లీట్గా వాళ్ళు బాధ్యత తీసుకొని వెంటనే బోర్ వేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మరి వారి మాట ప్రకారం ఈరోజు ఇక్కడ బోరు ఓపెన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఒక్కడే చెప్తా ఉన్నాం, గెలిచిన 16 నెలల్లో చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని మున్సిపాలిటీలలో కూడా దాదాపు 16 నెలల కాలంలో వందల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అన్ని వర్గాలకు, అన్ని కుల మతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రతి చోట ఎక్కడ ప్రాబ్లం ఉన్నా డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, ఇంకా వాటర్ ప్రాబ్లం కానీ, ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నటువంటి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏకైక కాన్స్టిట్యున్సీ అంటే ఇవాళ చెన్నూరు అని చెప్పి చెప్తూ ఉన్నాం. అదేవిధంగా అందరు చూస్తూ ఉన్నారు, ఇవాళ మాటలు చెప్పడం కాదు, ఇటు చెన్నూరు నియోజకవర్గంతో పాటు పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా నా కుటుంబంలాగా భావించుకొని యువ నాయకులు చిన్న వయసులో పెద్ద సభలు అడుగుపెట్టినప్పటికీ మరి ఆనాడు కాక వెంకటస్వామి గారి వారి తాత అయినటువంటి
మందమర్రి పట్టణం మరి మండల భవన నిర్మాణ కార్మిక సంఘం కార్యాలయంలో ఈరోజు బోరు ఏర్పాటు చేయడం జరిగింది, వేయడం. ఇందుకు ముఖ్య కారణం ఏంటంటే, మేము కొన్ని రోజులుగా ఇక్కడ సంఘ కార్యాలయంలో మాకు నీళ్ళ వసతి లేక, కార్యాలయం లేక, చుట్టూ కంపౌండ్ లేక అనేక ఇబ్బందులు పడ్డాం. దీనివల్ల మేము మన అన్నగారు బండి సదానందాన్ని గౌరవాధ్యక్షునిగా ఎన్నుకొని ఆయన దృష్టికి మా యొక్క సమస్యలు చెప్పి, అన్న మరి గిట్లా మాకు సంఘ కార్యాలయంలో గిట్లా సమస్యలు ఉన్నాయి అనేసరికి ఆయన వెంబడే మాకు స్పందించి మన స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిని మాట్లాడి ఆయన ద్వారా అన్నగారు మాకు ఎంతో సహాయం చేస్తాడు. మేము మందమర్రి మండలంలో దాదాపు ఎంత లేదన్నా 1000 కుటుంబాలు ఉన్నాం. ఆ 1000 కుటుంబాలు అన్న వెంటే ఉండి మన ఎమ్మెల్యే గారి సహకారంతో సహకారం తీసుకొని ఆయనకు మేము వెంబడి ఉండి మాకు ఎంతో పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఏ సమస్య అయినా అన్న మా వెంబడి ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ వివేక్ వెంకటస్వామి గారికి ధన్యవాదాలు.